Hello guys, welcome back to the another video. Friends, దేవుడి కృప వల్ల మాకైతే రామేశ్వరంలో దర్శనమైంది. ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి అరుణాచలం. ఇప్పుడు రామేశ్వరంలో ఉన్నాం. రామేశ్వరం నుంచి అరుణాచలం వచ్చేసి మనకు నాలుగు వందల ఇరవై కిలోమీటర్ వస్తుంది. సో నైట్ జర్నీ మొత్తం చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మనం అరుణాచలం అయితే దర్శనం చేసుకోవాలి. సో దానికోసం అని చెప్పి మేము ఇప్పుడే నైట్ జర్నీ చేస్తున్నాము. ఫ్రెండ్స్, డిన్నర్ చేసి మనకైతే నైట్ జర్నీ వ్యూ అయితే చూపిస్తాం మీకు, ఓకేనా? చలో గాయస్.
మీ ఇష్టం, నాకైతే ఫైవ్ డేస్. ఉంచుకుంటే మామ ఇలా ఉండాలి అంటున్నా, ఉంచుకుంటే కానీ ఇలా ఉండాలి అంటున్నా. రెడ్డి అని చెప్పి ఫేమస్ సారు నిజామాబాద్ తెలుసా రమేష్ రెడ్డి, ఆయన దగ్గరికి పోయినా.
ఆ, ఆ, ఆ,
పోతే సీను ఇప్పుడంటే తీసేయచ్చు, కాకపోతే అది టూ ఇయర్స్ ఎగ్జాక్ట్లీ కంప్లీట్ కానీ టూ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత తీసేద్దాము అని చెప్పి అన్నాడు.
ఆ.
ఎగ్జాక్ట్లీ టూ ఇయర్స్ అయితే కంప్లీట్ అయితే కానీ అని అన్నాడు.
నేను పదమూడేళ్ళకి తీసేపించింది.
నీకు నొప్పి రాలేదు,
నాకు నో- పదమూడేళ్ళకి నొప్పి వస్తేనే తీసేపించింది.
పదమూడేళ్ళకి నొప్పి వచ్చింది నాకు. నాకు ఇప్పటి నుంచి ఎప్పటి నుంచి నొప్పి వస్తుంది కదా, నా ప్రాబ్లం అది. నేను చెప్పేది నీకు అర్థమైతే లేదు.
పదమూడు ఆ, ఆ, వాస్తవం నువ్వు అన్నది కానీ పదమూడేళ్ళకు నొప్పి వస్తేనే వీకేపించింది.
రూమ్ తొందర రూమ్ దొరికినట్టే.
టైం అయితే
ఈడ ఎట్లా వెతికినామో గోకర్ణ కూడా అట్లనే వెతికినాం కదా రూమ్ల కోసం. పొద్దుగల పొద్దుగల ఐదేం కదా కుక్కలు కుక్కలు
ఆ బగ్గ బగ్గ లెంకినాం ఇంకా బ- గోకర్ణంలో బాగా లెంకి.
కలు మళ్ళా కుమ్మరిటను వండే
వాటర్ ఫాల్
వాళ్ళ ఇద్దరి సపోర్ట్ లేదు. మనం కూడా వండాలి ఇక. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అదే ఎదురుగా
గాయస్ వచ్చేసినాం. కరెక్ట్ ఇక్కడికి వచ్చేసరికి త్రీ థర్టీ అవుతుంది. మంచిగా రూమ్ తీసుకొని ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకొని ఇక మనం ప్రద దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. చూడండి గాయస్, ఇక్కడ నుంచి గిరి ప్రదర్శన ఉన్నది.
ఇగో ఇట్లా ఆడ స్టార్ట్ చేసి ఇట్లా ఇట్లా పోతుంది. ఆన స్టార్ట్ చేయాల, ఆన స్టార్ట్ చేసి ఇట్లా లెఫ్ట్ పద్నాలుగు
అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఎన్ని కిలోమీటర్ గిరి ప్రదర్శన? పద్నాలుగు కిలోమీటర్ గిరి ప్రదర్శన చేయాలి. ఇక రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మనం దర్శనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
ఫస్ట్ లింగం ఈయనే ఉంటుంది ఈడ.
చలో గాయస్, మాకైతే రూమ్ అయితే దొరికింది చూడండి. సో ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకొని ఇక ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్ దర్శనానికి వెళ్దాం. టైం వచ్చేసి మూడు అవుతుంది. మనకు ఫైవ్ థర్టీకి దర్శనం కాబట్టి ఫైవ్కి లేచి హాఫ్ అన్ అవర్లో స్నానం చేసి గిరి ప్రదక్షిణ చేద్దాం, ఓకేనా? చలో గాయస్. గాయస్ ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినాం. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. మనలో అయితే ఫ్రెష్ అప్ అవుతారు అన్న వాళ్ళు ఇట్లా. చలో గాయస్, అందరం ఫ్రెష్ అప్ కాగానే ఫస్ట్ గురి ప్రదక్షిణ చేద్దాం. పద్నాలుగు కిలోమీటర్లు కాలినడకన గుడి చుట్టూ తిరగాలి. ప్రతి చోట లింగం ఉంటుంది. మంచిగా దేవుని మొక్కి డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్దాం, ఓకేనా? చలో గాయస్.
చూడండి, మనమైతే ఆలయం దగ్గరికి వచ్చేసినాం. శివయ్య దర్శనం కావాలంటే ముందుగా మనం గిరి ప్రదక్షిణ చేయాలి, పద్నాలుగు కిలోమీటర్లు. ఈ మధ్య మార్గంలో మనకైతే ఎనిమిది లింగాలు అయితే కనిపిస్తాయి. మీకు వెళ్ళే మార్గంలో చెప్తా. అయితే ఈ గిరి ప్రదక్షిణ చేసే ముందు మనమైతే శివయ్య దగ్గరికి వెళ్ళి మనమైతే ఆరాధించి శివయ్యకి నమస్కరిస్తూ మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. ఫ్రెండ్స్, వెళ్ళే మార్గంలో మనకైతే ఎనిమిది లింగాలు అదృష్టమవుతాయి. ప్రతి లింగానికి ఒక ప్రతిష్ట ఉంటుంది. మీకు ఫుల్ వీడియో ఇంకా సపరేట్ కావాలంటే చెప్పండి, కాబట్టి నేను చెప్తా. అయితే ముందుగా మనకు ఇంద్రలింగం కనిపిస్తుంది, సెకండ్ వచ్చేసి అగ్నిలింగము, థర్డ్ వచ్చేసి యమలింగము, ఫోర్త్ వచ్చేసి నైరుతి లింగము, ఫిఫ్త్ వచ్చేసి వరుణలింగము, సిక్స్త్ వచ్చేసి వాయులింగము, సెవెంత్ వచ్చేసి కుమారలింగము, ఎయిత్ వచ్చేసి ఈశాన్యలింగము. చివరికి మళ్ళీ మనకు మహాశివ మహాశివయ్య యొక్క ఆలయం కనిపిస్తుంది ఇక్కడనే. ఓకే గైస్, మనమైతే ఇప్పుడు శ్రీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? చలో గైస్. గైస్ మనమైతే శివయ్యకి ఆరాధన చేసి మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. అయితే ఈ మధ్య మార్గంలో మనం అసలు రోడ్ల నుంచి అసలే వాటర్ దిగకూడదు, ఎందుకంటే భక్తి శ్రద్ధలతో అయితే మనము పద్నాలుగు కిలోమీటర్ కాలినడకతోటి మనకు గిరి ప్రదక్షిణ చేయాలి. అయితే ప్రతి కాలినడకకు శివయ్య ఓం నమః శివాయ ఓం నమః శివాయ అనుకుంటూ మనమైతే గిరి ప్రదక్షిణ చేయాలి. ఇలా చేస్తే మనకు శివయ్య ఎప్పుడు ఏ బాధ లేకుండా చూసుకుంటాడని చెప్పి భక్తులకు ఒక నమ్మకం. చూడండి గైస్, ఇక్కడ నుంచి అయితే మనం వెళ్తూ వెళ్తూ ఉండగా ప్రతి అడుగడుగున మనకైతే చాలా దేవాలయాలు ఉంటాయి. సపరేట్ కావాలంటే మీకు చెప్పండి, కాబట్టి చెప్తాను. అయితే మనకు చూప చూపించే విధంగా ఎనిమిది లింగాలు అయితే మీకు చూపిస్తే చూడండి గైస్. ఓకే గైస్, ఇప్పుడైతే మనం వెళ్ళే మార్గంలో ఆ ఎనిమిది లింగాలను దర్శించుదాం, చూపిస్తాం, ఓకేనా? చూడండి చూడండి మొదటగా మనకైతే ఇంద్రలింగం వచ్చేసింది.
రెండవ దేవాలయం వచ్చేసి అగ్నిలింగం. ఫ్రెండ్స్ చూడండి, మనమైతే ప్రదక్షిణ చేస్తున్నాం కదా ప్రదక్షిణ. ఇదే మన గిరి వచ్చేసి శివాలయం యొక్క గిరి. పద్నాలుగు కిలోమీటర్ దూరంతో భక్తులు అయితే కాలినడక చేస్తారు. చాలామంది చేస్తారు. ఎందుకంటే చూడండి మీకు వెనక చూపించిన విధంగా ఎట్లా నడుస్తుర్రు. ఇంకోటి ఏంటంటే గైస్, మనకు చాలా కోల్డ్ అయింది, అందుకే మాట్లాడడానికి తడబడి అవుతుంది. చూడండి గైస్, మూడో వచ్చేసి మనకు యామలింగం వచ్చేసింది. మీకు కనిపిస్తుంది వెనక బ్యాక్గ్రౌండ్ అదే. మనకైతే చాలా అంటే చాలా దేవుళ్ళు ఉన్నాయి గైస్. అదే ఈ మన అరుణాచలంలో అయితే అసలు నిజం చెప్తున్నా, ఎన్ని దేవాలయాలు ఉన్నాయంటే అసలు సపరేట్ వీడియో ఇస్తే ఒక పది వీడియోలు మనకి అరుణాచల దేవాలయాలకి సరిపోతాయి, అట్లా ఉన్నాయి. సో గైస్, ఇట్లా లైన్గా మనకైతే కాలినడకన చాలామంది వస్తుర్రు. ఎర్లీ మార్నింగ్ మనం గిరి ప్రదక్షిణ చేస్తే మనకి ఏ ఇబ్బంది కలగకుండా శివయ్యని అయితే కాపాడతాడు. చూడండి గైస్, ఇక మీకు మధ్య మార్గంలో కూడా చాలా ఉన్నాయి.
ఓం నమ శివాయ,
ఫోర్త్ వచ్చేసి నాలుగో గుడి వచ్చేసి మనకు నైరుతి లింగం చూపించిన చూడండి, పక్కనే ఉంది గైస్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఐదో లింగం వచ్చేసి మనకు వరుణలింగం చూడండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎగిరిపోతలేవు అసలుకి.
గైస్ చూడండి, మనకు ఐదో దేవాలయం వచ్చేసి వరుణలింగం. అలాగే ఆరో లింగ ఆరో లింగం వచ్చేసి మనకు వాయులింగం. చూడండి గైస్, కాలినడక అయితే పద్నాలుగు కిలోమీటర్ గిరి ప్రదక్షిణ అయితే మనకైతే దగ్గర దగ్గర నాలుగు గంటల నుంచి ఐదు గంటల సమయం అయితే పడుతుంది. ఫ్రెండ్స్ మనమైతే ఏడో లింగం దగ్గరకు వచ్చేసినాం చూడండి, కుబేరలింగము. అలాగే మనకైతే గిరి చూడండి, ఎక్కడి నుంచి చూసినా గిరి మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఓకే గైస్, నేను చూపించిన విధంగా అయితే మీరైతే గిరి ప్రదక్షిణ చేయాలి. అలాగే మనకు చూడండి, దక్షిణ మార్గం అని చెప్పి ఇక్కడ ఒక గుడి ఉంది. ఆ గుడిలో మనకైతే దారి చూడండి ఎంత చిన్నగా ఉందో. ఆ దారి గుండా మనకైతే భక్తులు గుడిలో వెలుపల నుంచి బయటకు వస్తారు. ఎంత లావు ఉన్నా సరే ఆ మార్గం నుంచి అయితే బయటకు వస్తారు. అది ఒక శివాలయం యొక్క అద్భుతం ఇది. ఓకేనా గైస్, మన అరుణాచలంలో ఉంటుంది ఇది. ఓకే, మనమైతే ఇప్పుడు ఎనిమిదో లింగం దగ్గరికి వచ్చినాం చూడండి గైస్. ఇది వచ్చేసి ఈశాన్య లింగం. ఇది లాస్ట్ లింగం మనకు ఎనిమిది లింగాలు.
గాయస్, సక్సెస్ఫుల్ కంప్లీటెడ్ గిరి ప్రదక్షిణ. పద్నాలుగు కిలోమీటర్ల దూరం నుంచి ఎనిమిది లింగాలు. చలో, ఇప్పుడు మెయిన్ వచ్చేసి మనకు స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. టెంపుల్ దగ్గర అయితే రీచ్ అయినాం. చలో గాయస్, గాయస్ చూడండి, గోపురాలు అయితే మనకు నాలుగు ఉంటాయి ఇక్కడ కూడా. చూడండి, సేమ్ మన మీనాక్షి టెంపుల్ లాగానే అవుట్ సైడ్ నాలుగు ఉంటాయి. చూడండి ఎంత పెద్ద ఉన్నాయో, ప్రపంచంలో the first second కావచ్చు ఇది. చూద్దాం గాయస్, లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం, ఓకేనా? చలో గైస్, ఎట్టకేలకైతే చివరికి మళ్ళీ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇదే ప్లేస్కి వచ్చేసినాం. ఇట్లా వెళ్ళి మనకు గిరి ప్రదక్షిణ కొండ ఉంది కదా, కొండ చుట్టూ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం. ఓకే గైస్, ఇప్పుడైతే మనకు స్వామివారి దర్శనం చేసుకొని ఇక ఇంకా మిగతా కార్యక్రమాలు చేసుకుందాం. ఇక ముందుగా మంచిగా స్వామి స్వామి దర్శనం అయితే చేసుకుందాం, ఓకేనా? చలో మన స్వామివారి దర్శనానికి అయితే క్యూ పట్టినాం. సో వెళ్తున్నాం. మొబైల్ అల్లుడు తెలియదు, మొబైల్ తీసుకుపోతున్నా, చూద్దాం. ఇక వీలైతే తీద్దాం, లేకుంటే ఇక స్కిప్ ఎవరే. చలో
గాయస్ చూడండి, లోపలికి ఎంటర్ అయినాం. కోనేరు అండి, స్వామివారి కోనేరు చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంకోటి ఏంటంటే గాయస్, మనకైతే ఫోన్ అలౌట్ లేదంట. సో మొబైల్ సైలెంట్ పెట్టి నేనైతే మళ్ళీ దేవాలయం అయితే దర్శనం ఇచ్చి మళ్ళీ అక్కడ అంటే తెలుసుగా అది శివయ్య దేవాలయంలో చాలా దేవాలయాలు ఉంటాయి. సో మనకు మెయిన్ టెంపుల్కి వచ్చేసి మనకైతే అలౌట్ లేదు. సో చూడండి, దర్శనం చేసుకుని బయటకు వచ్చే మాత్రంలో వేరే వేరే దేవాలయాలు అయితే ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను చూడండి.
గైస్ దర్శనం అయితే అయిపోయింది. గర్భగుడి నుంచి గర్భగుడి నుంచి అయితే బయటకు వెళ్తున్నాం. అల్లరి లేదు, అయినా కొంచెం ట్రై చేసాం తేనికి. ఓకే గైస్, గైస్ చూడండి ఎగ్జిట్ దారి బ్రో.
గైస్ సక్సెస్ఫుల్ కంప్లీట్ దర్శనం అయిపోయింది. గైస్ సక్సెస్ఫుల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయింది. అన్న సత్రం కాడికి అయితే వెళ్తున్నాం. చూద్దాం, వీలైతే సత్రం కాడికి పోవాలి, లేకుంటే రూమ్కి వెళ్ళిపోవాలి. ఎందుకంటే గిరి దర్శ గిరి ప్రదక్షిణ చేసినాం కదా, చూడండి ఇంకా ఉంది గిరి. సో ఫిఫ్టీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నడిచి అట్లనే మళ్ళీ టూ త్రీ అవర్స్ మన స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం. ఫుల్ టైర్డ్ అయిపోయినాం. టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు సీదా ఒక త్రీ అవర్స్ రెస్ట్ తీసుకుంటే మనకు ఫోర్ నుంచి ఫోర్ నుంచి మళ్ళీ సిక్స్ వరకు గోల్డెన్ టెంపుల్ వెళ్ళాలి, వెల్లూరు. సో టైం టేబుల్ అయితే అసలు మిస్ కాదు. మేము అనుకున్నాం త్రీ టూ త్రీ అవుతుంది అనుకున్నాం, రెస్ట్ అనుకున్నాం. దేవుడు పుణ్యాన మంచిగా శివుడు దర్శ దేవుడు దర్శించి మనకు తొందరగానే దర్శనం ఇచ్చాడు. సో మనకు ఫోర్ అవర్స్ రెస్ట్ వచ్చింది కాబట్టి ఒక త్రీ అవర్స్ పడుకొని ఇక జర్నీ స్టార్ట్ చేయాలి. చూద్దాం, వీలైతే సత్రం కాడికి వెళ్తే షూట్ చేస్తాం. ఓకేనా, చలో. గైస్ సత్రం కాడ అయితే చాలా పెద్ద లైన్ ఉంది. సో ఇక్కడ మా అంటే మేము వచ్చినాక ఆరుగురము అన్నలతోటి, ఎవరికి కూడా అసలు ఓపిక లేదు. ఎందుకంటే ఇవాళ దగ్గర దగ్గర ట్వంటీ కిలోమీటర్ దాకా నడిచినాము వితౌట్ ఫుడ్ వాటర్ ఇట్లా. సో డైరెక్ట్ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము.
కొంచెం లేట్ నడితే గిరుట్టుండే.
కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇక ఫుడ్ తిని కొంచెం పడుకుంటాం అనుకుంటున్నాం. సో గైస్ ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మన అరుణాచలం వ్లాగ్ అయితే ఎట్లా వచ్చిందో కామెంట్ ఏంటి గైస్. ఓకే చలో మరి, next see you next video. Bye guys.